V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
బ్యాంకు సిద్దిపేట బ్రాంచ్ ఆధ్వర్యంలో వాళ్ళ ఒక రీజనల్ మేనేజర్ గారైన సుధాకర్ రావు గారి ఆధ్వర్యంలో అటవీ శాఖ, ఇండియన్ బ్యాంకు సంయుక్తంగా ప్లాంటేషన్ అర్బన్ పార్కులో, తేజోవనం అర్బన్ పార్క్ సిద్దిపేటలో చేయడం జరిగింది. ఇక్కడ చేసిన ప్లాంటేషను ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి నెల ఒక ట్రీ, 12 మంత్స్ 12 ఫ్లవరింగ్, ప్రతి నెల ఒక ట్రీ అనేది ఫ్లవరింగ్ అవుతుంటుంది. పర్యాటకులకు ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా తెలియడానికి ఏంటంటే మీరు ఎప్పుడు వచ్చి తనిఖీ చేసినా కానీ ఒక ట్రీ అనేది ఫ్లవరింగ్ అవుతుంది. ఆ ఒక కాన్సెప్ట్ ద్వారా వాళ్ళకు వివరిస్తే ఆ bank managers, senior manager, regional manager గారు కూడా ఈ ప్లాంటింగ్ చేద్దాము అని అవగాహనకు వచ్చి వాళ్ళు ఆధ్వర్యంలో ప్లాంటింగ్ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యమైన విజ్ఞప్తి ఇంకొకటి ఏందనగా ఈ యొక్క తేజోవనం అర్బన్ పార్కుని అటవీ శాఖ పై అధికారుల సూచన మేరకు మేము దీన్ని రీకన్స్ట్రక్ట్ చేసి అందరికీ అందుబాటులో ప్రతి ఒక్క సౌకర్యము, ట్రాకింగ్ కానీ, మరి బర్త్డే పార్టీలకు కానీ, మళ్ళీ మీటింగ్స్ ఎవరైనా బ్యాంక్ వాళ్ళు కానీ, ఎవరైనా అఫీషియల్స్ మీటింగు ఇవన్నీ చేసుకోవటానికి ఇక్కడ కార్పొరేట్ వాళ్ళు కూడా మీటింగులు చేసుకోవటానికి కూడా వసతి కల్పించినాము. మరి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అర్బన్ పార్క్లో 8 కిలోమీటర్స్ ట్రాక్ అనేది ఉంది. మరి ఓపిక ఉన్న వాళ్ళు 8 కిలోమీటర్ ట్రాక్లో వాకింగ్ చేయొచ్చు, లేదా 2 కిలోమీటర్లో కంప్లీట్ చేసుకుంటాం, మధ్యలో మిడిల్లో నుంచి మళ్ళీ రౌండ్ చేసుకోవచ్చు. 4 కిలోమీటర్ కూడా ఉంది. మరి మీరందరూ మంచి ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలంటే ప్రతిరోజు మీరు ఇక్కడికి వచ్చి వాకింగు, జాగింగు అలాంటివి చేసి ప్రతి సండేసు పిల్లలు ఫ్యామిలీస్ అందరి తరఫున వచ్చి ఈ యొక్క గేమ్స్ కూడా ఉన్నాయి, పిల్లలకు ప్లే గ్రౌండ్ కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ అక్కడ లోపల ఒక వాచ్ టవర్ ఉంది. ఆ వాచ్ టవర్ పైన కూడా ఎక్కి చూస్తే మంచి వాతావరణము, మన సిద్దిపేట టౌను, ఇక్కడ ఉన్న ఫారెస్ట్ అదంతా కూడా మనకు మంచిగా అగిపిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మరి ఒక మెసేజ్ రూపకంగా అందరికీ తెలిపి ఇక్కడ అందుబాటులో మార్నింగ్ 6 to evening 7, 7 6 వరకు ఈ పార్కు తెరవడం జరుగుతుంది. ఇక కొద్ది రోజుల్లో ఇక్కడ చిన్న క్యాంటీన్ కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీకు ఏదన్నా ఒక ఫ్యామిలీ వచ్చిండ్రు అంటే ఆ క్యాంటీన్లో మీరు ఆర్డర్ ఇస్తే వాళ్ళు భోజనం కానీ, టీ కానీ, స్నాక్స్ కానీ అవన్నీ రెడీ చేసి పెడతారు. ఆ రకమైన వసతి కూడా మేము కల్పిస్తున్నాము. అన్ని సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి అంటే చెడు ప్రభావం లేకుండా మంచి వాతావరణంలో పబ్లిక్ తిరగాలనే ఉద్దేశంతో కెమెరాలు కూడా పెట్టాము. మరి మీరందరూ సహకరించి మంచి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి ఈ యొక్క వనమహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ.
స్వచ్ఛత 5.0 ప్రోగ్రాం మేరకు డిఎఫ్ఎస్ ఆదేశాల అనుసరించి మా కార్పొరేట్ ఆఫీస్ ప్లాంటేషన్ డ్రైవ్స్ అవి కండక్ట్ చేయమంది. అదే తరుణంలో మా జోనల్ మేనేజర్ గారు అయినటువంటి శ్రీ సుధాకర్ రావు గారు డిఎఫ్ఓ గారిని కలిసినప్పుడు ఈ విషయాలు చర్చించడం జరిగింది. దీనికి అనుగుణంగానే డిఎఫ్ఓ గారు పెరినియల్ ట్రీ ప్లాంటేషన్ అంటే నెలకి ఒక మొక్క చొప్పున పువ్వులు పూచే విధంగా ఉండే విధానాన్ని ప్రపోజ్ చేయటం, దానికి అనుగుణంగానే అందరికీ ఈ సిద్దిపేట ఇండియన్ బ్యాంక్ ద్వారా ఈ ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్యోద్దేశం ఏంటంటే, ఒకటి ఈ కాంక్రీట్ జంగిల్లో కాలుష్య నివారణ గురించి, అలాగే మనని స్వచ్ఛత వైపు, ప్రకృతి వైపు అడుగు వేయడం గురించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి బ్రాంచ్లోనూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే అందరి కస్టమర్స్ని మేము మోటివేట్ చేస్తున్నాం.
రిక్వెస్ట్.
కనీసం ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క నాటే విధంగాను. అలాగే మా పరిసర ప్రాంతాలు అంటే మా యొక్క బ్రాంచ్ ఆవరణలో కూడాను ఇండోర్ ట్రీ ప్లాంటేషన్ అన్నది కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది, under beautification of branch premises అన్నట్టుగాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.